తండ్రి చనిపోయాక తల్లిని చెరో ఆరు నెలలు చూసుకుంటామని ఇళ్లకు పిలిచారు కొడుకులు. మామగారు బ్రతికి ఉన్నన్నాళ్ళు పిలవని కోడళ్ళు కూడా మామగారి మరణం తర్వాత సంతోషంగా అత్తయ్యను ఆహ్వానించారు. కొడుకు కోడళ్ల ప్రేమ నిజమనుకుంది తల్లి. మొబైల్లో ఆడుకుంటున్న మనవరాలి ఫోన్లో కోడళ్ల కాల్ రికార్డింగ్ వినింది అత్తగారు. కోడళ్ల మాటలు విని అత్తగారి గుండె బద్దలయ్యింది. చెరో ఆరు నెలలు కోడళ్ల ఇంట్లో ఉన్నప్పుడు తన గురించి కోడళ్ళు ఎంత నీచంగా ఆలోచిస్తున్నారో తెలుసుకుని వాళ్లకు అత్తగారి విలువ తెలిసొచ్చేలా చేసింది. అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ ఆరు నెలల సంఘర్షణ. బయట చల్లటి గాలి. అప్పుడే ఇంటి పనంతా చేసి బాల్కనీలో కూర్చున్న సీతమ్మ చల్లటి గాలిని ఆస్వాదిస్తోంది. అంతలోనే చిరుజల్లులు. అబ్బా, వాతావరణం ఎంత బావుంది! ఎప్పుడు వర్షం పడినా ఆయన కోసం పకోడీ తప్పనిసరిగా వండాల్సిందే. ఇద్దరం కలిసి చల్లటి వాతావరణంలో కబుర్లు చెప్పుకుంటుంటే అసలు సమయమే తెలిసేది కాదు అనుకుంటూ భర్తను గుర్తు చేసుకుంది యాభై ఎనిమిది సంవత్సరాల సీతమ్మ. అంతలోనే రీతు నానమ్మ అని పిలవగానే వర్తమానంలోకి వచ్చిన సీతమ్మ, నానమ్మ ఆకలిగా ఉంది, తినడానికి ఏదన్నా పెట్టవా అని అడిగింది. వెంటనే, ఏంటి రీతు, హోంవర్క్ అయిపోయిందా? ఇవాళ ఆదివారం, కావాలంటే క్యాలెండర్లో చూడు, పదమూడవ తేదీ. అబ్బా సరేలే అంటూ మనవరాలి కోసం ప్లేటులో అన్నం పప్పు తెచ్చి ప్రేమగా గోరుముద్దలు తినిపిస్తుంది. అంతలో కోడలు మీనా లోపల నుంచి వచ్చి, అత్తయ్యగారు, నేను మా స్నేహితురాలి ఇంటికి కిట్టి పార్టీకి వెళ్తున్నాను, తిరిగి రావటానికి లేట్ అవుతుంది, రాత్రికి భోజనం వండేయండి అంటూ వెళ్ళిపోతుండగా, అమ్మా నేను నీతో వస్తాను అంటూ రీతు మారం చేయగా తన వద్ద ఉన్న రెండు ఫోన్లలో ఒక ఫోన్ కూతురికిచ్చి వెళ్ళిపోయింది మీనా. అంతలో పిల్లలందరూ వర్షంలో ఆడుకోవడానికి వచ్చారు. నానమ్మ, పేపర్ పడవలు తయారు చేసి ఇవ్వవా, నేను వర్షంలో ఆడుకుంటాను అన్నది రీతు. ఈ కొద్దిగా అన్నం తినేసెయ్, చేసిస్తాను అన్నది సీతమ్మ. ఇదిగో నీ వద్ద అమ్మ ఇచ్చిన మొబైల్తో ఆడుకుంటూ ఉండు, నేను వెళ్ళి పేపర్ పడవలు తయారు చేసుకొస్తాను అని లోపలికి వెళ్ళి పేపర్ తీసుకుని పడవలు తయారు చేసుకొచ్చింది. నానమ్మ పడవలు తెచ్చిందని సంతోషంగా నానమ్మను హత్తుకొని thank you నానమ్మ అని మొబైల్ ఫోన్ నానమ్మ ఒడిలో పడేసి పరిగెత్తుతూ స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్ళింది రీతు. ఫోన్ తన ఒడిలో నుండి కింద పడిపోతుండగా సీతమ్మ కింద పడకుండా పట్టుకుంది. ఆ హడావుడిలో మొబైల్ స్క్రీన్ను పదే పదే తాకడంతో కాల్ రికార్డర్ ప్లే అయ్యింది.
హలో శాంతి, ఏం చేస్తున్నావు? రేపటి మన కిట్టి ప్రోగ్రాం కన్ఫామ్ అయింది కదా అన్నది మీనా. ఏం చెప్పను మీనా, నా కొడుకు పాకడం నుండి నడవడం మొదలుపెట్టినప్పటి నుండి నాకు ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదు. నేను ఉదయం ఉద్యోగానికి వెళ్ళినప్పుడు బాబుని డే కేర్లో విడిచిపెడతాను. కానీ ఇంటికి వచ్చాక బాబుని వదిలేసి బజారుకు వెళ్ళాలన్నా పార్టీకి వెళ్ళాలన్నా చాలా కష్టంగా ఉంది. ఎలా మేనేజ్ చేయాలో అర్థం కావడం లేదు అన్నది మీనా స్నేహితురాలు. అంతలో మీనా, ఇందులో పెద్ద విషయం ఏముంది? మీ అత్తగారింటికి ఫోన్ చేసి మీ అత్తయ్యను పిలువు అన్నది. ఆమె స్నేహితురాలు నవ్వుతూ, ఏయ్ మీనా, అందరూ నీ అంత అదృష్టవంతులు ఉండరు. నీకు పని మనిషి లాంటి అత్త దొరికింది. మహా అంటే రోజుకు పిడికెడు అన్నం తింటుందేమో, కానీ బదులుగా ఇంటి పనంతా చేస్తుంది. పూట పూటకి నువ్వు చెప్పింది వేడివేడిగా వండుతుంది. అలాగే రీతును కూడా చూసుకుంటుంది. ఇల్లంతా శుభ్రంగా ఉంచుతుంది. ఇన్ని పనులు ఇంటి పనివాళ్ళు కూడా చెయ్యరు. అంతేగాక ఇక పైనుండి నెల జీతం కూడా ఇవ్వనక్కర్లేదు. ఎదురు ఆవిడే పింఛన్ డబ్బులు మీకు ఇస్తుంది అన్నది స్నేహితురాలు. గట్టిగా నవ్వుతూ, ఈ మాట నిజమే శాంతి. అత్తయ్య అక్కా బావగారింటికి వెళ్ళినప్పుడు నాకు ఇల్లు మేనేజ్ చేయడం చాలా కష్టంగానే ఉంటుంది. ఇల్లంతా చూసుకునేలోపు చెమటలు పట్టేస్తాయి అన్నది మీనా. ఆ సమయంలో ఎలా ఇంటిని మేనేజ్ చేస్తావు అడిగింది శాంతి. దాంట్లో ఏముంది, ఆ సమయంలో ఇద్దరు పనివాళ్ళను పెట్టుకుంటాను. ఒకరు ఇంటి పనికి, ఇంకొకరు వంట పనికి. అత్తయ్య వచ్చే ముందు ఇద్దరికీ జీతాలిచ్చేసి మళ్ళీ అత్తయ్య వెళ్ళాక పిలుస్తాను. ఇద్దరు పని మనుషులు ఖర్చు కూడా ఎక్కువే కదా. ఇక అత్తయ్య వచ్చాక ఫుల్ టైం పని మనిషి వచ్చినట్టే అంటూ, నిజం చెప్పాలంటే అసలు నాకు అత్తయ్యను అక్కా వాళ్ళింటికి పంపడమే ఇష్టముండదు. కానీ ఇద్దరు అన్నాతమ్ముళ్ళు అత్తయ్యను చెరో ఆరు నెలలు చూసుకోవాలని నిర్ణయించుకున్నారు. అందుకే పంపవలసి వస్తుంది. నిజం చెప్పాలంటే అక్కడ మా అక్క బావగారి దగ్గర ఇదే పరిస్థితి. ఆవిడకు కూడా అత్తయ్యను ఇక్కడకు పంపడం ఇష్టమే ఉండదు అంటూ బిగ్గరగా నవ్వింది మీనా. సరే కానీ రేపు కిట్టి పార్టీ ప్రోగ్రాం క్యాన్సిల్ చెయ్యకు, అందరం సరదాగా గడుపుదాం, ఉంటాను మరి అంటూ ఫోన్ పెట్టేసింది మీనా. రికార్డింగ్ ఆగిపోయింది. బయట వర్షం కూడా ఆగిపోయింది. చుట్టూ అంతటా ప్రశాంతంగా ఉంది. కానీ సీతమ్మ మనసులో తన గురించి కోడలి ఆలోచనలు ఇలా ఉన్నాయా అంటూ బాధతో కళ్ళలో నుండి నీళ్లు కారాయి. కేవలం ఒక సంవత్సరం క్రితం ఆమె భర్త అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో చనిపోయాడు. ఒకరోజు రాత్రి గుండెపోటు రావడంతో అతనిని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లారు. అప్పటికే ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు.
ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నత పదవిలో ఉండి రిటైర్మెంట్ అయ్యారు కాబట్టి మంచి మొత్తం పింఛన్ లభిస్తూ ఉండేది అతనికి. అలాగే భర్త మరణించిన తర్వాత కూడా సీతమ్మ గారికి పింఛన్ లభిస్తూనే ఉంది. సురేంద్ర, మనోజ్ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. చిన్న కొడుకు మనోజ్ హైదరాబాదులో ఉద్యోగం చేస్తుండగా పెద్ద కొడుకు సురేంద్ర విజయవాడలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇద్దరు కోడళ్ళు కూడా ఉద్యోగాలు చేసేవారు. పూర్వీకుల భూమి, ఆస్తి, గ్రామంలో పెద్ద రెండంతస్తుల విలాసవంతమైన ఇల్లు, ఇలా డబ్బుకు ఎటువంటి లోటు లేదు. ఒకసారి కొడుకులు కోడళ్ళు మనవళ్ళు మనవరాళ్లతో పండగకి తల్లి తండ్రి వద్దకు వచ్చారు. భోజనాలు చేశాక అందరూ కూర్చొని మాట్లాడుతుండగా పెద్ద కొడుకు సురేంద్ర తన తల్లి తండ్రితో ఇలా చెప్పాడు. నాన్నగారు, ఇప్పుడు మీరు పదవీ విరమణ పొందారు. ఇక మీరు ఇద్దరూ ఒంటరిగా ఇక్కడ ఉండడం ఎందుకు? నాతో పాటు విజయవాడలో ఉండండి అన్నాడు. చిన్న కొడుకు మనోజ్ కూడా పట్టుబట్టాడు. లేదు, అమ్మా నాన్న నాతోనే ఉండాలని. ఇద్దరు కొడుకులు తమ పట్ల చూయిస్తున్న ప్రేమ అభిమానానికి తల్లి తండ్రి చాలా సంతోషించారు. కానీ తండ్రి ఇద్దరు కొడుకులకు ఇలా చెప్పాడు. మేమిద్దరం క్షేమంగా ఉన్నంతవరకు మేము ఇక్కడే ఈ గ్రామంలోనే ఉంటాము. ఇక్కడైతే అలవాటైన ప్రదేశం, ఇక్కడ ప్రతి ఒక్కరూ మనవాళ్ళు అనిపిస్తారు. మీ వద్దకు వచ్చిన తర్వాత అక్కడి మనుషులు తెలీదు, అక్కడి పరిస్థితులకు మేము ఉండలేము. ఒకవేళ భగవంతుడు మాలో ఎవరినన్నా ఒకరిని పిలిచాడనుకోండి, మిగిలిన ఆ ఒక్కరిని మీరు తీసుకెళ్ళండి. ఇక ఈ విషయంపై మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అన్నాడు తండ్రి. ఎప్పుడైనా కొడుకుల వద్దకు వెళ్దామని నేను చెప్పినా వద్దనడంతో నేను మా వారిపై కోప్పడేదాన్ని. కానీ తను మాత్రం ఎల్లప్పుడూ, సీత, భగవంతుడు నన్నే ముందుగా పిలుస్తాడు, అదే న్యాయం కూడా. ఎందుకంటే భర్త లేకుండా భార్య జీవించగలుగుతుంది, కానీ భార్య లేకుండా భర్తకు ఎటువంటి ప్రాముఖ్యత ఉండదు. భర్త లేకుండా కూడా భార్య అన్ని పనులు చేసుకోగలదు. అలాగే మనవళ్ళు మనవరాళ్లను చూసుకోగలదు. కానీ భార్య లేని భర్త ఇంటిలో అందరికీ భారమే కదా. ఒంటరిగా మిగిలిపోయిన తండ్రి తిండి గురించి, అనారోగ్యం గురించి ఇలా ఒక్కొక్క పనులను చూసుకోవలసి వస్తుంది. అదే ఒంటరిగా మిగిలిపోయిన తల్లి ఇంట్లో కోడలికి సహాయం చేస్తుంది. అలాగే పిల్లలను చూసుకుంటుంది. అత్తగారు కోడలి భారాన్ని తగ్గిస్తుంది. మామగారు కోడలి భారాన్ని పెంచుతారు. జరిగేది ముందే చూసినట్టుగా అంతా చెప్పారు అనుకుంటూ రెండు కళ్ళు కన్నీటితో నిండిపోయాయి సీతమ్మగారికి. వర్షం ఆగిపోయి చాలాసేపయ్యింది. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. నల్లని మబ్బుల వైపు చూస్తూ ఉండిపోయింది. అంతలోనే చెవుల్లో మనవరాలి గొంతు వినపడింది. నానమ్మ, ఏమైంది? ఎందుకేడుస్తున్నావు?
రీతు తన చిన్న బొద్దు చేతులతో నానమ్మ కన్నీటిని తుడుస్తోంది. చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువచ్చింది. ఎవరో డోర్ బెల్ కొట్టడంతో వెళ్ళి తలుపు తెరిచి చూసింది. పొరుగున నివసించే పద్మ వచ్చింది. ఆమెతో కలిసి సీతమ్మ అప్పుడప్పుడు గుడికి వెళ్ళేది. అక్కడకు వచ్చిన తర్వాత పద్మగారితో సీతమ్మకు బాగా పరిచయం ఏర్పడింది. ఇద్దరూ ఒకే వయసు వారు, స్నేహితుల్లా ఒకరికొకరు సుఖదుఖాలు పంచుకునేవారు. కానీ పద్మకు పిల్లలు లేరు. ఆమె భర్త పదేళ్ల క్రితం చనిపోయాడు. ఒంటరిగా జీవిస్తోంది. ఆమె ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి అప్పుడప్పుడు సీతమ్మతో మాట్లాడడానికి వచ్చేది. సీతమ్మ, అందరం కలిసి పది రోజుల తీర్థయాత్రలకు వెళ్తున్నాం. నువ్వు కూడా వస్తున్నావు కదా? సత్సంగంలోని మహిళలందరూ వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు అన్నది పద్మ. పద్మ మాటలు విని సీతమ్మకు మనసులో వెళ్ళాలని ఉంది. నేను నా జీవితమంతా బాధ్యతలను నిర్వహించాను. ఇప్పుడు నాకు వెళ్ళే అవకాశం లభిస్తుంటే వెళ్ళడంలో తప్పులేదే. ఇలా ఆలోచిస్తూ, సరే పద్మ, నా కొడుకు ఇంటికి రాగానే కొడుకు కోడలు ఇద్దరితో మాట్లాడతాను అన్నది సీత. సరే అయితే ఏ విషయం నాతో చెప్పు అంటూ పద్మ వెళ్ళిపోయింది. పద్మ గేటు వద్ద వెళ్తుండగా మీనా ఎదురొచ్చింది. పద్మ అంటే మీనాకు మంచి అభిప్రాయం లేదు. ఎందుకంటే తను ఎప్పుడూ తన అత్తయ్య గారిని మాటల్లో పెట్టేసి ఇంటి పనంతా ఆపేస్తుందని కోపం. మీనా ఇంటికి చేరుకోగానే ఆమె భర్త మనోజ్ కూడా ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చాడు. మనోజ్ ఫ్రెష్ అయి తిరిగి రాగానే సీతమ్మ తన కొడుకుతో, మనోజ్, మా సత్సంగంలోని ఆడవాళ్ళందరూ కలిసి పది రోజుల బృందావన తీర్థయాత్రకు వెళ్తున్నారని ఎదురింటి పద్మ చెప్పింది. నాకు వెళ్ళాలని ఉంది. నేను కూడా వెళ్ళనా అని అడిగింది. అమ్మా, నువ్వు పది రోజులు వెళ్ళిపోతే ఇక్కడ మేము ఎలా మేనేజ్ చేసుకోవాలి అంటూ మనోజ్ కోపంగా అన్నాడు. ఇది విన్న మీనాకు కూడా కోపం వచ్చింది. అనుకున్నా ఎదురింటి ఆంటీకి వేరే పని లేదు, ఇష్టానుసారం అందరిళ్లకు వెళ్తుంది. తను ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే వెళ్ళాలి, కానీ ఇలా మన పని పాడు చేయటానికి ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదు. అప్పుడు మనోజ్ అన్నాడు, మీనా చెప్పింది నిజమే అమ్మా, నువ్వు ఆ మహిళా గ్రూపులకు దూరంగా ఉండు. నేను మీనా ఉదయమంతా ఆఫీసులకు వెళ్ళి అలసిపోయి వస్తాము. రీతును ఎవరు చూసుకోవాలి? అయినా నీకు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి కదా. ఇద్దరం కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిస్తున్నాము. కేవలం ఇంట్లో ఉండి మనవరాలిని చూసుకోలేవా? అయినా ఇప్పుడు ప్రయాణం చేసే వయసు కాదు నీది. కాబట్టి భజన కీర్తన ఇంట్లో కూడా చేయవచ్చు అంటూ గదికి వెళ్ళిపోయాడు.
సొంత కొడుకు నుండి ఇలాంటి మాటలు విన్న సీతమ్మకు చాలా బాధగా ఉంది. కానీ ఏమీ చెప్పలేక వెళ్తున్న కొడుకు వైపు చూస్తూ ఉండిపోయింది. అప్పుడు రీతు, నానమ్మ, నాకు ఆకలిగా ఉంది, ప్లీజ్ నాకు భోజనం పెట్టండి అని అడిగింది. మనవరాలి మాటలు విని సీతమ్మ కిచెన్కి వెళ్ళడం మొదలుపెట్టింది. నేను ఈరోజు చాలా తిన్నాను, నాకేమీ వద్దు అని చెప్పి గదికి వెళ్ళిపోయింది మీనా. మనవరాలికి భోజనం తినిపించింది. కానీ తను ఏమీ తినకుండా నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం మళ్లీ పని చేయడం ప్రారంభించింది. కొడుకు కోడలు ఇద్దరూ తమ తమ పనులకు బయలుదేరారు. కోడలు సాయంత్రం నాలుగు గంటలకు తిరిగి వస్తుంది. అప్పటి వరకు రీతు మరియు ఇల్లు మొత్తం సీతమ్మ చూసుకునేది. వంటింట్లోకి వచ్చేసరికి పాత్రల కుప్ప కనిపించింది. పని చేస్తూ చేస్తూ నేనెంత మూర్ఖురాలిని అని ఆలోచించడం మొదలుపెట్టింది. నిన్నటి వరకు ఈ ఇంట్లో నేనే ఇంటి యజమానిని అనుకున్నాను. కానీ నేను పని మనిషి మాత్రమేనని తెలిసి వచ్చింది. ఆ ఇంటి యజమానులు ఎంతగా నన్ను నమ్మి వెళ్తారు అంటే ఇంటికి తాళం వెయ్యకుండా పనుల మీద వెళ్ళిపోతారు. కోడలు నాతో ఎప్పుడూ సరిగ్గా మాట్లాడదు. ఆమెకు పని మీద మాత్రమే ఆసక్తి. ఇక కొడుకు నోటి నుండి ప్రేమగా రెండు మాటలు వినాలని నా చెవులు తహతహలాడుతుంటాయి. ఐదు రోజులు గడిచాయి. సీతమ్మ గుడికి వెళ్ళడం మానేసింది. కానీ ఇంటి పనులు అయిష్టంగానే చేసేది. ఒకరోజు తన కొడుకు కోడలు ఆఫీసు వెళ్ళినప్పుడు పద్మ తన సత్సంగ గ్రూప్లోని మరో మహిళతో కలిసి సీతమ్మను కలవడానికి మరియు ఆమె యోగక్షేమాలు తెలుసుకోవాలని ఆమె ఇంటికి వచ్చింది. చాలా రోజుల తర్వాత తన స్నేహితులతో మాట్లాడడంలో రెండు గంటలు ఎలా గడిచిపోయాయో అర్థమే కాలేదు. మీనా కూడా ఉద్యోగం నుండి ఇంటికి వచ్చింది. ఇంటికి చేరుకునేసరికి ఆహారం సిద్ధంగా లేదు, ఇల్లు శుభ్రంగా లేదు. ఇది చూసిన మీనా సీతమ్మ స్నేహితుల ముందు అత్తగారిపై విరుచుకుపడింది. అత్తయ్య, ఇంటిని ఇలా వదిలేశారేంటి? ఇంటి పని చెయ్యాలని కూడా మీకు తెలియదా? వంటగదిలో పాత్రలు పడి ఉన్నాయి, స్నాక్స్ రెడీగా లేదు, బట్టలు ఉతకలేదు. అసలు నాకు ఇది అర్థం కావడం లేదు. నేను ఆఫీసు వెళ్ళాలా లేక ఇంటికి వచ్చి ఇంటి పనులు చేసుకోవాలా? రోజంతా ఇంట్లో కూర్చొని మీరు ఏం చేస్తున్నారు? ఇది విన్న సీతమ్మ మరియు ఆమె స్నేహితులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. తన స్నేహితుల ముందు కోడలు చాలా అవమానకరంగా మాట్లాడింది. ఇంటికొచ్చిన స్నేహితులు మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోవడమే మంచిదని భావించారు. కోడలి మాటలను సీతమ్మ తట్టుకోలేకపోయింది. కానీ ఆ అవమానం ఆమెను లోపల నుంచి తినేస్తోంది. సీతమ్మకు చదువు, తెలివితేటలు ఉన్నాయి. కానీ తన పిల్లల అవసరాలకు, ఇంట్లో పరిస్థితులకు తగ్గట్టుగా తనను తాను మలుచుకుని జీవితాన్ని గడిపింది.
ఈరోజు తన తప్పు తెలుసుకుంది. ఆపై ఆమె ఆలోచించడం ప్రారంభించింది. నేను ఎవ్వరికీ బానిసను కాను. ఇక నా జీవితంలో నేను ఎవ్వరికీ తల వంచను. నా భర్త కూడా నా జీవితాన్ని గౌరవప్రదంగా జీవించాలని కోరుకున్నారు కదా. అందుకే నా కోసం గ్రామంలోని పూర్వీకుల పెద్ద ఇంటిని, బ్యాంకు బ్యాలెన్స్ అన్నీ వదిలి వెళ్ళారు. నా దగ్గర డబ్బుకు కొదువలేదు. నెలనెలా వచ్చే పింఛనుతో హాయిగా జీవించగలను. నా కింద ఒక పని మనిషిని పెట్టుకొని సేవ చేయించుకోగలను. కానీ నా కోడళ్ళు నన్నే పని మనిషిని చేశారు. వీళ్ల కోసం ఇంటిని తుడవాలి, అంట్లు తోమాలి, వీళ్ళ పిల్లలను చూసుకోవాలి. ఎదురు నేనే వీళ్లకు డబ్బులివ్వాలి. వాహ్, ఎలా ఉందో చూడు. తన ముసలి తల్లిని ఎంత బాగా చూసుకుంటున్నారో. ఇక చాలు. నేను బ్రతకాలంటే ఇతరుల ఇష్టాయిష్టాలపై ఆధారపడను. నాకు కూడా కొన్ని కోరికలు ఉన్నాయి. నేను రేపే గ్రామంలో ఉన్న నా స్వంత ఇంటికి తిరిగి వెళ్తాను. ఇలా ఆలోచిస్తూ తన మొబైల్ తీసుకుని గ్రామంలోని తన బంధువులకు ఫోన్ చేసింది. కానీ ఫోన్లో జరిగిన సంభాషణ విన్న తర్వాత సీతమ్మకు చేతులు మరియు కాళ్ళు చల్లబడడం ప్రారంభించాయి. మరియు ఆవిడకు తల తిరుగుతున్నట్లుగా అనిపించింది. ఆమె కుమారులు గ్రామంలోని పూర్వీకుల ఇంటిని ఆవిడకు తెలియకుండా విక్రయించారు. కానీ ఆమె తనను తాను నియంత్రించుకుని, నా వద్ద ఇంకా చాలా ఆస్తి ఉంది, దానిని విక్రయించి మరియు తిరిగి నా ఇంటిని కొనగలను అనుకుంది. ఇది ఆలోచిస్తూ సీతమ్మ తన గ్రామానికి చెందిన డీలర్కి ఫోన్ చేసింది. కానీ ఇద్దరు కొడుకులు ఊరిలో ఉన్న భూములన్నీ అమ్మేశారని తెలిసింది. ఆ తర్వాత ఆరా తీస్తే బ్యాంక్ అకౌంట్ కూడా ఖాళీగా ఉంది. వాళ్ళ మెచ్యూరిటీకి ముందే ఎఫ్డీని క్యాష్ చేసుకున్నారు. భగవంతుడా, ఎంతటి భ్రమలో బ్రతుకుతున్నాను నేను. ఇద్దరు కుమారులు ఉన్నారు, కానీ వారిద్దరూ నా సొంతం కాదని ఇప్పుడు నేను తెలుసుకున్నాను. ఇద్దరూ విజయవాడ మరియు హైదరాబాదులో ఇంత విలాసవంతమైన ఫ్లాట్లను ఎంత త్వరగా కొనుగోలు చేశారో మరియు వారు ఇంత ఖరీదైన కార్లను ఎలా కొనుగోలు చేశారో నాకు ఇప్పుడు అర్థమయ్యింది. సీతమ్మ కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి మరియు ఆమె మనస్సులో ఆలోచనల తుఫాను ఎగసిపడుతోంది. ఆమె బిగ్గరగా ఏడవాలనుకుంది. కానీ ఆమె తన బాధను గుండెలో ఏదో ఒక మూలలో అణిచివేసుకుని విజయవాడలో ఉంటున్న పెద్ద కొడుకుకు ఫోన్ చేసింది. మరుసటి రోజు ఉదయాన్నే అతని పెద్ద కొడుకు సురేంద్ర భార్యతో హైదరాబాద్ చేరుకున్నాడు. తల్లి ఏడుస్తూ కొడుకులిద్దరినీ జరిగిన దాని గురించి వివరాలు అడిగింది. అమ్మా, ఇందులో అంత బాధపడాల్సిన అవసరం ఏముంది? ఎప్పటికైనా ఆస్తి మాకు చెందవలసిందే కదా అన్నాడు పెద్ద కొడుకు. అమ్మా, చిన్న విషయాన్ని ఇంత పెద్ద డ్రామా ఎందుకు చేస్తున్నావు? మేము ఎలాగూ వెళ్ళి అక్కడ ఉండము. అలాంటప్పుడు ఈరోజు అమ్మినా రేపు అమ్మినా తేడా ఏముంది?
తేడా చాలా ఉంది బాబూ. ఏ పనినైనా సమయానికే చెయ్యాలి. నా మరణానంతరం నువ్వు నా దేహాన్ని తగలబెడితే అంతిమ సంస్కారాలు అంటారు. కానీ ఈరోజు నేను బ్రతికుండగా కాల్చేస్తే హత్య అంటారు. అమ్మా, ఇప్పటిదాకా నీకు ఎలాంటి సమస్య రాకుండా చూసుకున్నాం కదా, ఇంత పెద్ద మాటలెందుకమ్మా? ఇలాగే సంతోషంగా ఇద్దరి కొడుకుల దగ్గర కాలం గడుపు అన్నారు ఇద్దరు కొడుకులు. ఇక చేసేది ఏమీ లేక సీతమ్మ తన మనసును గట్టి చేసుకుని కొడుకు వద్దే ఉండిపోయింది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు ఆదివారం నాడు, అత్తయ్య, ఈరోజు కిట్టి పార్టీ మన ఇంట్లోనే ఏర్పాటు చేశాను కాబట్టి సాయంత్రానికి టీ కాఫీలతో పాటు రుచికరంగా ఏవైనా స్నాక్స్ వండండి అన్నది మీనా. ఇలా చెప్పి భర్తతో బజారుకు బయలుదేరి వెళ్ళిపోయింది మీనా. ఇదే నా స్థానం. ఈ ఇంట్లో వంట చేయడం, అంట్లు తోమడం, పిల్లల్ని చూసుకోవడం. కానీ ఇంకా ఎన్నాళ్ళు? ఇక ఆ సమయం వచ్చేసింది. కోడళ్లకు తెలియాలి, నేను నీకు అత్తను, ఈ ఇంటి పని మనిషిని కాను అని. మధ్యాహ్నం కోడలు ఇంటికి తిరిగి వచ్చేసరికి సీతమ్మ కొత్త చీర కట్టుకుని రెడీగా నిలబడి ఉంది. అత్తగారిని చూసిన మీనా, బహుశా నా స్నేహితులు వస్తున్నారు కదా చూపించడానికి అనుకుంటా అనుకుంటూ ఆవిడ పార్టీ సన్నాహాలు పరిశీలించడానికి వంటగదికి వెళ్ళింది. కానీ ఇదేమిటి, వంటగదిలో ఆహారం సిద్ధంగా లేదు. ఆమె వేగంగా నడుచుకుంటూ అత్తగారి వద్దకు వచ్చింది. అత్తయ్య, మీరు ఏమీ సిద్ధం చేయలేదా? నా స్నేహితులు వస్తూనే ఉంటారు. ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నారు మీరు? మీనా, బహుశా నువ్వు మర్చిపోయావనుకుంటా. నాకు కూడా ఒక జీవితం ఉంది. నాకు దేవాలయానికి లేట్ అవుతుంది, నేను వెళ్ళాలి. ఇలా ఎలా చేయగలరు మీరు? ఒక్కరోజు దేవాలయానికి వెళ్ళకపోతే ఆకాశం పడిపోదు అని మీనా అరవడం మొదలుపెట్టింది. అప్పుడు సీతమ్మ, కోడలా, మర్యాదగా మాట్లాడు. నేను నీ అత్తయ్యను, జీతం కోసం పనిచేసే పని మనిషిని కాను అన్నది. మనోజ్ కారు పార్కు చేసి ఇంట్లోకి అడుగుపెట్టిన క్షణంలో అతని తల్లి చెప్పిన మాటలు అతని చెవిలో పడ్డాయి. అమ్మా, మీనాతో ఇలా మాట్లాడుతున్నావేంటి అన్నాడు కోపంగా. నా మాటలు మీకు చాలా బాధగా అనిపించాయి, కానీ మీరు చేసిందేమిటి? కోడలు నాతో మాట్లాడే తీరు, అందులో నీకు తప్పు కనపడదు కదా? కోడలి స్నేహితులు వస్తే నేను టీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలా? మీరు బయటకు షికారుకు వెళ్తారా? పని మనిషి చెప్పే వంద అబద్ధాలనైనా నమ్ముతారు, కానీ నేను అమ్మను కదా. యాభై ఎనిమిది ఏళ్ల వయసులో పనిచేసి అలసటగా ఉంది అన్నా వినిపించుకోరు. కానీ ఎందుకు ఎవ్వరికీ అర్థం కాదు ఈ ముసలి తల్లి కూడా అలసిపోతుందని?
ఇంకా కాళ్ళు చేతులు కదులుతున్నాయి కాబట్టి నన్ను ఇంట్లో ఉంచారు. లేకపోతే ఎప్పుడో ఇంటి నుండి తరిమేసేవాళ్ళు. మనిషి వృద్ధావస్థకు చేరుకుంటాడు. అయితే తనకు ఎలాంటి కోరికలు ఉండకూడదా? ఇలా ఎప్పుడు చెప్పానమ్మా అన్నాడు మనోజ్. కాస్త మీ వయసుకైనా మర్యాద ఇవ్వండి. వచ్చినప్పటి నుండి చూస్తున్నా. మీరిద్దరూ బయటికెళ్తారు, రెస్టారెంట్లకెళ్తారు, షాపింగ్లకెళ్తారు, కిట్టి పార్టీలకెళ్తారు. ఎప్పుడన్నా మీతో పాటు నన్ను రమ్మని పిలిచారా? ఈ తరం సంతానం ఏమి కోరుకుంటున్నారు? ఈ రోజు నుండి నేను నిశ్చయించుకున్నాను. నా జీవితం నాకు నచ్చినట్టే జీవిస్తాను. నా పెన్షన్ డబ్బులు కేవలం నేనే ఉపయోగించుకుంటాను. అందులో నుంచి ఒక్క రూపాయి మీరు తీసుకున్నా గుర్తుపెట్టుకోండి, నా ఆస్తిని కాజేశారని పోలీస్ కేసు పెడతాను అన్నది తల్లి. అత్తయ్య, మీకేమయ్యింది? ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అన్నది మీనా. నేను నిజమే మాట్లాడుతున్నాను మీనా. రేపు నేను బృందావన్ యాత్రలకు వెళ్తున్నా. మీ ఇంటిని మీరే చూసుకోండి అన్నది సీతమ్మ. అత్తయ్య, ఒక కుటుంబంలో ఉన్నప్పుడు అందరం కలిసే డిసైడ్ అవ్వాలి కదా. ఇలా మీరు వెళ్ళిపోతే ఎలా? కానీ నన్ను మీ ఇంటి మనిషిగానే చూడలేదే నువ్వు. నువ్వంటున్నావా ఈ మాటలు? కావాలంటే నీ మొబైల్లో ఈ నెల పన్నెండవ తారీఖు కాల్ రికార్డింగ్స్ చూయించు. నీ నిజాయితీ బయటపడుతుంది. మీనా కళ్ళు పెద్దవి చేస్తూ, మీరు నా ఫోన్ చెక్ చేస్తున్నారా అన్నది. నీ మొబైల్ చెక్ చేసే అవసరం నాకు లేదు. ఒకరోజు నువ్వే రీతుకు ఇచ్చి బయటికెళ్ళావు. అప్పుడు బటన్ నొక్కిపోవడంతో కాల్ రికార్డింగ్ బయటపడింది. అప్పుడే నాకు తెలిసొచ్చింది ఇన్ని రోజులు నా అనుకున్న ఇంట్లో నా స్థానం ఏంటో అంటూ దేవాలయానికి బయలుదేరి వెళ్ళిపోయింది సీతమ్మ. అప్పటి నుండి తను కోరుకున్న జీవితం జీవిస్తూ సంతోషంగా మిగిలిన జీవితాన్ని గడిపింది.
సమాజంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్ ఆధారంగా కథను రాయడం జరిగింది. కథ కనుక నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.